హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome to VT updates YouTube channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో వారందరికీ ఎట్టకేలకు రాష్ట్రంలో ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎవరైతే 2000 రూపాయలు తీసుకుంటున్నారో వారందరికీ 4000 రూపాయలు, ఇక 4000 రూపాయల పెన్షన్ డబ్బులు ఎవరైతే తీసుకుంటున్నారో వారందరికీ 6016 రూపాయలు, 4016 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను వారి వారి బ్యాంక్ ఖాతాలలో పంపిణీ చేసేందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జీవోనైతే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక తెలంగాణలో డిసెంబర్ నెల మొదటి వారం నుంచే కొత్త పెన్షన్ డబ్బులను అయితే రిలీజ్ చేయాలి. కానీ ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉండడంతో ఇక పెన్షన్ డబ్బులను అయితే ఇవ్వలేదు. ఇక దీంతో పాటుగా కొత్త పెన్షన్ డబ్బుల్లో కూడా వాయిదాలను అయితే పడ్డాయి. ఇక తెలంగాణలో పెన్షన్ లబ్ధిదారులకు కొత్త పెన్షన్ డబ్బులు, ఇక ఎవరైతే మహిళలు ఉన్నారో మహిళల ఖాతాలలో మహాలక్ష్మి పథకం డబ్బులు 2500 రూపాయలు, ఏడాదికి 30,000 రూపాయల డబ్బులను అయితే లబ్ధిదారుల ఖాతాలలో పంపిణీ చేసేందుకు కీలకమైన లేటెస్ట్ అప్డేట్స్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, పెలేరియా డయాలసిస్, HIV AIDS వికలాంగులు వంటి అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో ఈ కొత్త పెన్షన్ డబ్బులను లబ్ధిదారుల ఖాతాలలో వీలైనంత తొందరలో జమ చేస్తే ఇంకా ముందట ఉన్నటువంటి GHMC ఎన్నికల్లో వారికి ఎంతో కొంత నయం అనేది ఉంటుంది. కాబట్టి ఆ ఎన్నికలకు ముందే డిసెంబర్ నెల చివరి ఆఖరు నుంచి అయితే రిలీజ్ చేయబోతున్నారు. దీనిపైన ఫైనల్ తేదీ అనేది డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగిందంట. ఇక ఎవరెవరికి ఎప్పటి నుంచి మన తెలంగాణలో కొత్త చేయూత పెన్షన్ డబ్బులు అంటే ఇప్పుడు ఆసరా పెన్షన్లు ఎవరైతే తీసుకుంటున్నారో వారికి చేయూత అనేది పేరుని మారుస్తూ చేయూత పెన్షన్ డబ్బుల కిందగా కొత్త పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయనున్నారు. ఇక ఇటు మహిళలకు కూడా మహాలక్ష్మి పథకం డబ్బులు కూడా పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం అయితే ఉంది. ఇక పూర్తి వివరాల కోసం వీడియోని తప్పకుండా లాస్ట్ వరకు చూడడమే కాకుండా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా కూడా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఎందుకంటే నేను పెడుతున్న ప్రతి ఒక్క లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ మీకు రావాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని అయితే ఆన్లో అయితే పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇక అప్డేట్లకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో పెన్షన్ లబ్ధిదారులకు పెన్షన్ డబ్బులు వారి వారి బ్యాంక్ ఖాతాలలో పంపిణీ చేయబోతున్నట్లు సమాచారాన్ని రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన తెలంగాణలో ఎవరైతే అర్హత కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారికైతే 2000 రూపాయలు తీసుకునేటువంటి వారందరికీ 4016 రూపాయలు, 4000 రూపాయలు తీసుకునేటువంటి వారందరికీ 6016 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను అయితే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయబోతున్నట్లు భారీ అప్డేట్స్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక దీంతో పాటుగా మన తెలంగాణలో ఎవరైతే మహిళలు ఉన్నారో 18 నుండి 50 సంవత్సరాల లోపు రేషన్ కార్డు, ఆధార్ కార్డు కలిగి ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉంటారో ఆ మహిళల ఖాతాలలో మహాలక్ష్మి పథకం డబ్బులు ఏడాదికి 2500 రూపాయల డబ్బులు కూడా విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ముహూర్తాన్ని అయితే ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మహిళలకు మహాలక్ష్మి పథకం డబ్బులు, ఈ పెన్షన్ లబ్ధిదారులకు కొత్త పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక తెలంగాణలో విడుదల అయ్యేటువంటి రెండు కొత్త పథకాలు ఒకేసారి ఈ డిసెంబర్ నెల చివరి ఆఖరి నుంచి జనవరి నెల మొదటి వారంలో సంక్రాంతి పండుగ కానుకగానైతే లబ్ధిదారులకు శుభవార్తలను అయితే తెలుపబోతున్నట్లు సమాచారం. ఇక ఈ డబ్బులు ఖాతాలలో జమ కావాలంటే తప్పకుండా మీ ఖాతాలకి eKYC updates, NPCI link updates అనేది తప్పకుండా చేయించుకొని రెడీగానైతే ఉండండి. ఇక ఈ రోజున్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys. జై హింద్.